శాంతోబాకి ఆమె చెబుతున్న మాటలు వింటుంటే శరీరం పులకించింది. అతను ఆమెతో, ఓ పుణ్యవతి, ఆ నావికుణ్ణి నాకు చూపుతావా? ఈ సంసార సాగరాన్ని తరింపజేయగల ఆ భగవంతుడి కోసమే నా తపస్సు, నా ధ్యానం, నా చింత, నా అన్వేషణ. దేవి, ఆ మనోహరమూర్తిని చూడాలని నా తహతహ. అందుకోసమే ఈ నిర్మానుష్య వనాల్లో, ఈ అరణ్యంలో అన్వేషిస్తున్నాను, ఆలోచిస్తున్నాను. ఎందరో లేడంటున్నా నేను ఉన్నాడని నమ్మి కన్నులారా తాండవ కృష్ణమూర్తిని దర్శించాలనే నా మనోవేదన. తనను తాను మైమరచి శాంతోబా ఇలా అంటూ ఉండగా ముని మానస హంపి ఆయన భగవంతుడు శాంతోబా కనుల ముందు నిలబడ్డాడు. లోక సమ్మోహనకరమైన శ్యామసుందరుని దర్శనం చేసుకుని శాంతోబా హర్ష పులికతానందంతో పరవశించిపోయాడు. అతని మనస్సు మందాకినీ తరంగాల మీద తేలియాడే హంసలా ఉంది. ఇది భ్రమా సత్యమా అని మరోసారి కళ్ళు తెరిచి తేరపారా చూశాడు. ఆయన దర్శన భాగ్యాన్ని ఎంతసేపు చూసుకుని ఆనందించాడో తెలియదు. ఆ మూర్తిని ఇంకా దర్శించుతుండాలన్న ఆశ మిక్కుటంగా ఉంది. ఆ జగన్నాటక సూత్రధారి యొక్క దివ్య సుందర దర్శనాన్ని తనివి తీరా దర్శించినా చాలు. అలా దర్శించిన వారికి చాలు అని అనలేరు. అలా చూస్తుంటే ఆయన మూర్తి దర్శించుతుంటే పిపాస లేదు, బుభుక్ష అంతకన్నా లేదు. ఆ దివ్యమూర్తి దర్శనం వల్ల కలిగిన ఆనందం హృదయంలో మిగిలింది. దాంతో ఈ లోకాన్ని ఎంతో కాలం మర్చిపోయాడు. ఆయన తలచుతూ స్తంభిస్తున్నాడు. ఓ ప్రభు అంటూ ఆయన గుణగానం చేస్తున్నాడు. ఒకసారి తనను ఓ దాసిగా భావించి నాట్యం చేస్తున్నాడు. పొంగి పొరలి వచ్చే ఆనందంతో భూమి మీద పడి దొర్లుతున్నాడు. ఆ తన్మయత్వంలో ఏం చేస్తున్నది ఎరగడు. అతని దృష్టిలో పరమాత్మ భావం విరాజిల్లుతోంది. ఇదంతా చూస్తున్న పరమాత్మ ప్రసన్నుడయ్యాడు. భక్తుని పవిత్రమైన మనస్సు, ఆనందరసమయమైన హృదయము తెలుసుకొని శాంతోబాని తీయని మధుర స్వరంలో అమృత గుళికల వంటి వ్యాఖ్యలతో దీవిస్తూ అంతర్ధానం చెందాడు భగవంతుడు. శాంతోబా పరిస్థితి ఎలాగో అయిపోయింది. ఆనంద పారవస్యంలో ఉండిపోతున్నాడు. తన్మయుడ ఆ విశ్వసుందరమూర్తితో ఆడుకుంటున్నాడు. ఈ ప్రాపంచిక విషయాలను పట్టించుకోవడం లేదు. కొన్ని రోజుల వరకు ఆనంద సమాధిలో నిమగ్నమై ఉన్నాడు. మనస వాచ కర్మణ భగవంతుని మీద విశ్వాసం కలిగి ఉంటున్నాడు. భార్య అనుకూలవతి కావడం వల్ల శాంతోబాను చూసుకుంటూ ఆయన పరిచర్యలకు పూరుకొని సదా అదే లోకంగా ఉంటుంది. అతని భక్తి ఓ మధుర ప్రవాహంలా ప్రవహింపసాగింది. అతని అడుగుజాడల్లోనే అతని భార్య కూడా భక్తి ప్రధానంగా జీవితం గడుపుతోంది. శాంతోబా భార్య పవిత్ర హృదయంలో భక్తి మిక్కుటమైంది. పవిత్రమైన ఆశయాలు గల ఆదర్శ దంపతులుగా భక్తి ప్రధానమైన వారి కీర్తి ప్రతిష్టలు దేశ దేశాంతరాలలో వ్యాపించసాగాయి. వారిలోని శాంతగుణం వారి ఆంతరంగిక లక్షణంగా వారి హృదయాల్లో మాత్రమే నిక్షిప్తంగా ఉండలేదు.
అది లోక కళ్యాణకారకంగా మారింది. చాలామంది రోజు వచ్చి వారిని దర్శించుకొని కృతార్థులవుతున్నారు. సాధారణంగా శాంతోబా భిక్ష కోసం వెడుతున్న వేళ లోకంలో భక్తి భావాన్ని ప్రచారం చేస్తున్నాడు. అతడు ఒకనాడు భిక్షను యాచించుట ఒక బ్రాహ్మణుడింటికి వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు ఇంటలేడు, బయటికి వెళ్ళాడు. బ్రాహ్మణుడి భార్య ఉన్నది. బ్రాహ్మణుని ఇల్లాలు చేయాల్సిన భిక్షాదానాది సత్కారాలు చేసి వినమ్ర భావంతో, మహాశయ, నా భర్త ఏ కారణం లేకుండానే ఒక్కొక్కసారి చాలా గొడవ చేసేస్తూ ఉంటారు. గట్టిగా నాతో వివాదపడి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ అలా వెళ్ళిపోయి తిరిగి ఇంటికి రాని పక్షంలో నాకు దిక్కెవరు స్వామి? ఇది నాలో తీరని చింతగా ఉంది. అదే బెంగ నన్ను పీడిస్తోంది. కానీ నేను ఆయన మాటలకు ఎదురాడను. ఇంకా ఆయన చెప్పినట్లే ఆయన ఆజ్ఞలను పాటిస్తూనే ఉంటాను. అయినా వారు నన్ను ఏదో అపార్థం చేసుకుని వివాదం లేవదీసి సంసారాన్ని అశాంతి పాలు చేస్తున్నారు. అటువంటప్పుడు నా మీద దయ లేకుండా ప్రవర్తిస్తారు. ఓ సాధు మహారాజా, ఆయన నా ఎడ ఈ దెబ్బలాట ధోరణి మాని శాంతంగా అనుకూలంగా ఉండేలా ఆశీర్వదించండి స్వామి అంది. ఆమె మాటలు విని ఆమెకు ఊరట కలిగేలా శాంతోబా ఇలా అన్నాడు, అమ్మా విచారపడకు, నీ విచారం పోయేలా ప్రయత్నిస్తా. నీవు ఒక పని చేయి, నీ భర్తను నా వద్దకు పంపు. అప్పుడు నేను చెప్పవలసింది చెబుతాను. దాంతో మళ్ళీ నీతో గొడవ పడకుండా సఖ్యతగా ఉంటాడు. నేను ఆయనను దారిలో పెట్టగలను అని శాంతోబా వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా ఒకనాడు మళ్ళీ గొడవైంది. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, నువ్వు నన్ను ఇలా ఏడిపించావంటే నేను శాంతోబా ఆశ్రమానికి వెళ్ళిపోయి అక్కడే ఉండిపోతాను అన్నాడు. ఆ మాటలకి అతని భార్య, వెడితే వెళ్ళండి, నేనేమీ మిమ్మల్ని ఆపడం లేదు, వెళ్ళండి, అక్కడికే వెళ్ళండి అంది. ఇలా భార్య ఎదురు చెప్పడం బ్రాహ్మణుడికి చాలా అగౌరవంగా అనిపించింది. ఆమె మీద అసహ్యంతో ఓ కంబళీ పాత్ర తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. నడుచుకుంటూ అతను శాంతోబా ఆశ్రమానికి వచ్చాడు. నడుచుకుంటూ వెళ్ళేసరికి అలసిపోయాడు, కాంతి విహీనంగా ఉన్నాడు. కొద్దిసేపు శాంతోబా పాదాల మీద పడేలా తన బాధనంతా వెళ్ళబుచ్చుకున్నాడు. మహానుభావ, మా ఇంట్లో నా భార్యతో చాలా విసిగివేసారి దెబ్బలాటలు భరించలేక శాంతి లేని కారణంగా మీ ఆశ్రమానికి వచ్చేశాను. ఓ స్వామి, దయతలిచి నాకు శాంతిగా ఉండేలా మార్గం ప్రసాదించండి అనగా శాంతోబా అతన్ని ఊరడిస్తూ అనునయంగా, ఆర్యా, నీవు వైరాగ్య భావంతో ఇక్కడికి వచ్చావు, బాగానే ఉంది. ముందు ఆ కంబళి చెంబు అలా ఉంచి ఆ ప్రవాహంలో ఒక్కసారి కాసిన నీళ్లు తీసుకుని మొహం కాళ్ళు చేతులు కడుక్కొని విశ్రమించు అన్నాడు. బ్రాహ్మణుల్లోని అశాంతి ఇంకా తగ్గలేదు. అతని ఆస్తిగా ఉన్న కంబళిని చెంబుని విసిరివేసి ఓ కౌపీనం లాంటిది ధరించాడు. చేత్తో కొన్న చిన్న కుండ తీసుకొని నీళ్లు తీసుకురావడానికి వేటికి వెళ్ళాడు. బ్రాహ్మణుడు తిండి లేక రోజంతా ఆకలి బాధతో నకనకలాడిపోతున్నాడు.
ఇంట్లో కోపగించి ఆశ్రమానికి పరిగెత్తుకొచ్చాడు. అక్కడ సిద్ధం చేసిన మంచి ఆహారాన్ని వదులుకొని ఆకలితో ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాగానే భోజనం కడుపు నిండా దొరుకుతుందని ఆశించాను. నా దుర్దశను గ్రహించి ఆశ్రమంలో తన వద్ద ఉంచుకుంటారని అనుకున్నాను. కానీ దానికి భిన్నంగా ఇక్కడ అనుభవం ఉంది. అసలు భోజనం సంగతే కనపడదు. నీరు తెచ్చుకొని తాగమన్నాడే ఈ సాధువు అంటూ నీళ్లు తాగాడు. ఆకలి కాస్త శాంతించింది. కానీ బ్రాహ్మణుని ముఖం నుండి అలాగే సణుగుడు గొణుగుడు వినబడుతోంది. మెల్లిమెల్లగా వైరాగ్యభావం కాస్త తగ్గడం మొదలైంది. ఇంటి మీద కలిగిన కోపం సర్దుకుంటోంది. అతను ఏటి నుండి మట్టి పాత్రతో నీళ్లు తెచ్చుకుంటుంటే పాదాలు నొప్పి పుట్టాయి. కడుపులో అగ్నిలా ఆకలి మంటలు లేస్తున్నాయి. ఇలాంటి తక్కువ రకం స్థాయి వైరాగ్యము ఎంతకాలం ఉంటుంది? బ్రాహ్మణుడు నీళ్లు తీసుకుని ఆశ్రమంలో ప్రవేశించాడు. బ్రాహ్మణుడు వచ్చి చూసేసరికి శాంతోబా అతని భార్య భోజనం చేస్తున్నారు. ఆ దృశ్యం చూసేసరికి బ్రాహ్మణులో ఉన్న ధైర్యం అంతా నీరు గారిపోయింది. కడుపులో ఆకలి మంటలు లేస్తున్నాయి. చేతిలో ఉన్న పాత్రను ఒక చోట పెట్టి, మహాత్ములారా, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏదైనా కాస్త నేను తినడానికి త్వరగా పెట్టండి. పొట్ట మీద ముఖం మీద చెయ్యి వేసుకుని సిగ్గువడిచి దీనస్వరంతో అడిగాడు. శాంతోబాధనకు రెండు మూడు పళ్ళిచ్చాడు. బ్రాహ్మణులోని అహంకారం చల్లారిపోయింది. శుభ్రంగా కడుపు నిండా తినేవాడు రెండు మూడు పళ్లతో ఆకలేం తీరుతుంది? ఉండబెట్టలేక ఆకలితో గట్టిగా కేకలు వేశాడు. ఏమయ్యా పెద్ద మనిషి, నేను ఆకలి మంటతో బాధపడుతున్న అతిథిని ఏదో రెండు మూడు మూడు పళ్ళు పాడేస్తే నా ఆకలి తీరుతుందా అన్నాడు. బ్రాహ్మణుడు మూర్ఖత్వం చూసి శాంతోబా నవ్వుకున్నాడు. కొంచెం సేపాగి, ఏమయ్యా నువ్వు వైరాగ్యం పూనావా లేదా? అన్నపానాదుల మీద ఇంత ఆప్యాయత ఉంటే వైరాగ్యం పూనడంలో అర్థమే ఉంది. నాయన, వైరాగ్యం అన్నది చాలా కఠినమైన అవస్థ. విరాగి దొరికిన దాంతో సంతోషించాలి. సమయానికి ధైర్యాన్ని వైరాగ్యం పొందిన వారు ఏది దొరికితే అది భుజించి సంతోషపడాలి. శాంతోబా అన్న మాటలు వింటుండగా బ్రాహ్మణుడు వైరాగ్యం అంతా నీరు గారిపోయినట్లయింది. తాను చేసిన పనికి బ్రాహ్మణుడు పశ్చాత్తప్తుడయ్యాడు. మనస్సులో ఇలా అనుకోసాగాడు, ఇలాంటి పస్తులు పడి బాధపడే వైరాగ్యం తగనిది, ఇంతకంటే ఇల్లే నయము అనుకొని తన కంబళిని పాత్రని తీసుకోవడానికి అటు ఇటు చూశాడు. అవేవీ కనపడలేదు. బ్రాహ్మణుడు కుండతో నీళ్లు తెచ్చుకునేందుకు వెళ్ళినప్పుడు శాంతోబాయి విషయంలో ఏర్పాట్లు చేశాడు. బ్రాహ్మణుడు వెతగ్గా ఓ పాతపట్ట పీలిక మాత్రం దొరికింది. ఇదంతా శాంతోబా ఆ బ్రాహ్మణుడి భార్యను కాపాడడానికి, బ్రాహ్మణుడికి బుద్ధి చెప్పడానికి చేసిన పని. ఇలా చేస్తేనే బ్రాహ్మణుడు దారికి వచ్చాడు. శాంతోబా చేసిన ఉపాయం చక్కగా ఫలించింది. గుడ్డలి గుడ్డలు కంబళి పోగొట్టుకున్న తర్వాత చాలా బాధ కలిగింది. ఆకలి బాధకు తోడు ఇది అదనపు బాధ. ఇది తట్టుకోలేక బ్రాహ్మణుడు ఏడవసాగాడు. చిన్నపిల్లవాళ్ళ ఏడుస్తూ అతను శాంతోబాతో, అయ్యా, నేను మా ఇంట్లో ఉన్నట్లయితే ఈ పాటికి రెండు మూడు సార్లైనా భోజనం చేసేవాణ్ణి. సాధువు, నాకు ఇప్పుడు అర్థమైంది. నిరపరాధులైన నా భార్యను ఏడిపించి ఇక్కడికి వచ్చా. ఇప్పుడు నా భార్యకి నా మొహం ఎలా చూపను? ఎక్కడికి వెళ్ళి కడుపు నింపుకోను? ఈ విషయంలో దయదలిచి నాకు మంచి సలహా ఇవ్వండి అన్నాడు.
శాంతోబా జవాబిచ్చాడు, నాయన, వైరాగ్య మార్గం అంటే కంబళి వేసుకుని చెంబు పట్టుకుంటే సిద్ధించేది కాదు. వైరాగ్యం సిద్ధించాలంటే నిగ్రహం ఉండాలి. సంసార కష్టాలు వంటబట్టి బాధలకు కనులు నీరు తిరుగుతుంటే గాబరా పడుతూ దిక్కులేక వైరాగ్యం పూనడం కాదు. స్వాభావికంగా విషయాల మీద వాంఛలు తగ్గి సావధానం కలిగి ఉంటే వైరాగ్య మార్గం పట్టొచ్చు. అందుచేత నీ బోటి వాడికి గృహస్థాశ్రమే తగినది. అందువల్ల ఇంటికి వెళ్ళి గృహస్థ ధర్మం సరిగ్గా నడుపుకొని నీ జన్మ సార్థకం చేసుకో. నేను కూడా వచ్చి నీ భార్యకు కాస్త సముదాయపు మాటలు చెబుతాను అని శాంతోబా బ్రాహ్మణ్ణి వెంటబెట్టుకొని అతని గృహానికి వెళ్ళాడు. ఆమెకు అతను చక్కని బోధ చేసి నీ భార్యతో దెబ్బలాడకమని బ్రాహ్మణుడికి చెప్పి వారి జీవితాన్ని సరిదిద్ద తన ఆశ్రమానికి తిరిగి వచ్చాడు. శాంతోబా ఆశీస్సులు అందుకున్న బ్రాహ్మణుడి భార్య పతిసేవ చేస్తూ శ్రీహరి ధ్యానంతో గడపసాగింది. బ్రాహ్మణుడు కూడా భార్యతో కలహాలకు దిక్కకుండా ఇల్లు విడిచిపోతానని బెదిరించకుండా బుద్ధిగా ఉంటూ శ్రీహరి ధ్యానంలో ఉండసాగాడు. దక్షిణ దేశంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థం పండరీపురం. అది భూమికి దిగి వచ్చిన స్వర్గం లాంటిది. అక్కడ ఎందరో భక్తులు ఏకాదశి నాడు గుమిగూడతారు. అప్పటిది తీర్థంలా ఉంటుంది. వేలాది భక్తులు ప్రతి ఏకాదశి నాడు స్వామి దర్శనానికి వస్తుంటారు. ఆషాఢ ఏకాదశి నాడైతే లక్షలాది భక్తులు వస్తారు. అది చాలా పెద్ద మేళ. ఓసారి శాంతోబాకి ఈ ఓ ఏకాదశికి పండరీపురం వెళ్ళాలనిపించింది. శాంతోబా అతని పత్ని కొందరు బ్రాహ్మణులు అనుసరించి రాగా పండరీపురం వెళ్ళడానికి బాజా భజంత్రులతో మరి కొందరు భక్తులు శ్రీహరి నామ సంకీర్తనతో సాగనంపగా బయలుదేరి వెళ్ళారు. అలా భజనలు చేసుకుంటూ నరసింహపురం చేరారు. ఆనాడు దశమి తిథి. పండరీపురానికి నరసింహపురానికి మధ్య ఓ నది ప్రవహిస్తోంది. అది నిండు ప్రవాహం కలిగి తరంగాలతో దాటశక్యంగా ఉంది. ఆ నది దాటడానికి ఒక నావ కానీ నావికుడు కానీ కానరాలేదు. ఆ నది దాటి వెళ్ళాలంటే ఈదుకొని అవతల ఒడ్డుకి వెళ్ళాలి. ఇది తప్ప ఇంకో ఉపాయం లేదు. ఆ నది దాటడానికి శాంతోబా దంపతులు సిద్ధపడ్డారే కానీ ఇంకెవరూ సాహసించలేకపోయారు. దశమి వెళ్ళి ఏకాదశి వచ్చేసరికి తెల్లారింది. ఈ ఉదయాన్నే పండరీపురం వెళ్ళి స్వామి పూజాదులు చేయాలి. ఇటువంటి పరిస్థితుల్లో నది దాటి వెళ్లాల్సి ఉంది. నది దాటడానికి తోటివారు భయచకితులుగా ఉండగా శాంతోబా వారితో, ఈ చిన్న నదిని దాటడానికి ఇంత భయమా? ఈ తరంగాలో లెక్క సంసార సాగరాన్ని దాటడానికి ఈదులాడుతున్నాం. శ్రీహరి మనకు సహాయంగా ఉండగా భయపడ్డం దీనికి? భగవంతుని చరణ కమలాలను పట్టుకొని మన జీవితాలను అర్పించి ముందుకు సాగుదాం. నేను ముందు నడుస్తాను, మీరు నా వెనక రండి. చావు బతుకన్న మాటలు విడవండి. శ్రీహరి నామాన్ని గట్టిగా అంటూ తన్మయలే ముందుకు నడుద్దామంటూ శ్రీహరి నామాన్ని పలుకుతూ శాంతోబా నదిలో నడవసాగాడు. అతని వెంట అతని భార్య, అతని వెంట ఉన్నవారు అనుసరించారు. శ్రీహరి నామం ఉచ్చరిస్తుంటే దశ దిశలు మార్మోగసాగాయి. శ్రీహరి నామామృతం హృదయ కుహరాలను పవిత్రం చేస్తోంది. హృదయపూర్వకమైన భక్తితో చేస్తున్న శ్రీహరి శబ్దధ్వని వినబడి శ్రీహరి దిగివచ్చేలా ఉంది. శ్రీహరి నామోచ్చారణ శక్తి అద్భుతం. ఆయన భక్తవత్సలుడు. నది దాటి వెళుతుంటే అదే ఒక మార్గమైంది. అప్పుడు ఆవలగట్టు చేరడం కష్టం కాలేదు. భగవంతుడు దారి చూపుతుండగా అంతటి కటిక చీకటిలో ఆ నదీ ప్రవాహాన్ని దాటుతున్నారు. శ్రీహరి అండ ఉండగా ఇదో పెద్ద విషయం కాదు.
ఉదయం కాకముందే అందరూ పరమానంద భరితులై పండరీపుర దేవాలయ ప్రాంగణాన్ని సంతోషంతో గోవిందనామస్మరణ బలంతో చేరుకున్నారు. భగవానుడైన విఠలనాథుని చూడడానికి సిద్ధమయ్యారు. చంద్రభాగా నదిలో స్నానం చేశారు. విఠలనాథుడు పుండరీకుడి కోసమే అక్కడ వెలిశాడు. అందుచేత ముందుగా పుండరీకుని పూజ జరుగుతోంది. ఆ తర్వాత పాండురంగని పూజ చేస్తారు. అందరూ విఠలనాథుడిని పరమానంద భరితులై దర్శించారు. అక్కడ ఆ దేవుడిని చూసి శాంతోబా తన్మయుడైపోయాడు. తన చిత్తస్థితిని వర్ణించడం కష్టం. అతని ఆనందానికి అవధులు లేవు. పాండురంగనాథుని భక్తిలో తన్మయుడై నాట్యం చేస్తూ, గానం చేస్తూ, భజన చేస్తూ పరవశమైపోయాడు. చివరికి కన్నీళ్లతో దయాపూర్వకమైన హృదయంతో భగవంతుని ప్రార్థిస్తూ, ఓ కరుణాసింధు, నీ అందలి ప్రేమభావంతో ఇంటిని విడిచాను. నీ భక్తుని ఏనాడు మరువకు. నీ పాదపద్మాల దగ్గర ఆశ్రయించి నన్ను మరువకు. ఆదిశేషుడు కీర్తన చేస్తున్నా నేటి వరకు కృతార్థత చెందలేదు. నేను నీ దర్శన భాగ్యం వల్ల కృతార్థున్నయ్యాను. నీ దాసకోటిలో నన్ను కూడా చేర్చుకో అన్నాడు. ఇలా అంటూ శాంతోబా బాహ్య జ్ఞానం లేనివాడయ్యాడు. భగవంతుని కరుణా కటాక్షం ఎంత గొప్పది! ఒక్కసారి భగవంతుని చరణ కమలాలను నమ్మి దృఢంగా పట్టుకున్న వాడిని భక్తవత్సలుడు అన్నిటికీ విడవడు. ఆయన దర్శనం లభించడమే కష్టం. భగవంతుని దర్శనం అయిన తర్వాత ఆయన భక్తుని తన చరణాల వింద స్థానాన్ని పదిలం చేశాడు. భగవంతుడైన విఠలనాథుడు అతని హృదయంలో విరాజిల్లుతున్నాడు. అంతటా భగవంతుడు అతనితో, భక్త శాంతోబా, ఇక్కడే ఉండు, నీ మధురమైన భక్తి నాకు నచ్చింది అన్నాడు. ఆ మాటలు విని శాంతోబా ఆనందంగా, నీ చరణాల వద్ద నాకు స్థానం కల్పించావు తండ్రి, నా జీవితం ధన్యం అంటూ భార్యతో పండరీపుర మందిరంలో ఉంటూ జీవితం వెళ్ళబుచ్చాడు శాంతోబా.